Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే అప్పుతో మాట్లాడిన తర్వాత ఇంటికైతే వస్తాడు. రాజ్ని చూసిన కావ్య, వచ్చారా రండి, అసలు అక్కడ ఏం జరిగిందో ఏంటో అని టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నారు మీ పిన్ని గారు అలాగే మీ అత్తగారు అని అంటూ ఉంటే, ఇక రుద్రాణి అయితే, ఏయ్ మాట్లాడితే అందరూ నన్నే టార్గెట్ చేస్తారేంటి, అసలు అందరికీ నిన్ను ఎలా కనిపిస్తున్నాను అని చెప్పడంతో, ఇంకెలా కనిపిస్తావు, శూర్పణఖలా కనిపిస్తావు, ఇంకా చెప్పాలి అంటే మందరలాగా, అసలు ప్రతిదీ కూడా నీ ప్రమేయం లేకుండా ఇంట్లో గొడవలు జరగవు కదా అని చెప్పి ఇక అపర్ణ అలాగే స్వప్న ఇద్దరు కూడా రుద్రాణి నోరు మూయిస్తారు. రుద్రాణి మౌనంగా ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్ ఏంటి కావ్య చెప్తుంది నిజమా, నువ్వు అప్పుని అడగడానికి వెళ్ళావా అని అంటుంటే, అవును అవును పిన్ని, అప్పు మనసులో ఏముందో తెలుసుకోవడానికే వెళ్ళాను, కానీ నువ్వేం కంగారు పడనక్కర్లేదు, అప్పు కూడా మన కళ్యాణ్ని ప్రేమించట్లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, రే కళ్యాణ్ ఏంట్రా ఏంట్రా ఇదంతా, నువ్వేమో అప్పుని మనసులో పెట్టుకొని నిజాన్ని బయటికి చెప్పకుండా నీలోనే నువ్వు కుమిలిపోతున్నావు. అక్కడ చూస్తే అప్పు నీ మీద ప్రేమని తన మనసులో పెట్టుకొని ఇంట్లో జరుగుతున్న గొడవలకి ఎక్కడ తను కారణం కాకూడదని ఈ ఇష్టం లేని పెళ్లిని చేసుకోవడానికి సిద్ధమైంది. ఎలా అయినా సరే అప్పు మనసులో ప్రేమని బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కళ్యాణ్, అన్నయ్య ఒకప్పుడు నిజంగానే అప్పు నన్ను ప్రేమించింది, కానీ అప్పుడు నా కళ్ళు పొరలు గమ్మాయి, అనామిక మీద వ్యామోహంతో అప్పు ప్రేమని గుర్తించలేకపోయాను, కానీ ఇప్పుడు నేను అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, కానీ తనిప్పుడు నన్ను కేవలం స్నేహితుల్లానే చూస్తుంది, అందుకే కదా మరొక అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైంది, నువ్వు అనవసరంగా అపోహ పడుతున్నావు, ఇక నా కర్మ వదిలేసే అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అంటుంటే, రే కళ్యాణ్ నాకొక్క అవకాశం, ఒక్క అవకాశం ఇవ్వు, ఖచ్చితంగా అప్పు మనసులో నువ్వు ఉన్నావని నేను నిరూపిస్తాను అని చెప్పడంతో, ఎందుకన్నయ్య ఏం వద్దు, ఇప్పటికే జరుగుతున్న గొడవలు చాలు, నువ్వు నా కోసం ఇంతలాగా ప్రయత్నిస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది, కానీ నా వల్ల వదిన నీకు మధ్యలో దూరం పెరగకూడదు, అందుకే ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్ అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, రే కళ్యాణ్ ఆగు ఆగు అని చెప్పి రాజ్ ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. ఇక కళ్యాణ్, ఏంటన్నయ్య ఎందుకు ఇంతటితో వదిలేమని చెప్పాను కదా అని అంటుంటే, సరేరా ఆఖరి ప్రయత్నం చేస్తాను, ఇందులో కూడా నువ్వన్నట్టుగానే అప్పు నిన్ను ప్రేమించకపోతే నిజంగానే నిజంగానే వదిలేస్తాను. ఆ అప్పుకి నేనే దగ్గరుండి వాళ్ళింట్లో వాళ్ళు చూసిన సంబంధాన్ని చేస్తాను అని చెప్పడంతో ఇక కళ్యాణ్ ఏంటన్నయ్యా అని అడగడంతో దానికి రాజ్ కళ్యాణ్ చెవిలో ఏదో చెప్తుంటాడు. ఇక కళ్యాణ్ కూడా వద్దన్నయ్య ఎందుకు ఇవన్నీ అని అంటూ ఉంటే, లేదు నీకు కూడా తెలియాలి కదా అని చెప్పి ఇక కళ్యాణ్ని తీసుకుని దగ్గరుండి మరీ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక కొంతసేపటికి బంటి చాలా ఆవేశంగా అప్పు దగ్గరికైతే వస్తాడు. అప్పు బంటిని చూసి, రే బంటి ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అని అడగడంతో, అక్క అక్క కళ్యాణ్కి కళ్యాణ్కి అని అంటుంటే, రేయ్ కళ్యాణ్ అని చెప్పి అలా ఆపేస్తున్నావేంటి, చెప్పు ఏమైంది కవికి చెప్పరా అని అడగడంతో, అదే అక్క కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందంట, ఇప్పుడే ఇప్పుడే బావా ఫోన్ చేశాడు అని చెప్పడంతో, ఏంటి కవికి యాక్సిడెంట్ అయిందా అని చెప్పి ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి అప్పు పరుగులు తీస్తుంది. ఇంకా బంటి బయటికి వచ్చేసరికి అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజును చూసి బంటి ఇక తన చేత్తో థమ్సప్ అన్నట్టుగా చూపిస్తుంటాడు. అలాగే అక్కడి నుంచి రాజ్ హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇక అప్పు వచ్చేసరికి రాజ్ అక్కడ ఉంటాడు. అప్పు పరుగు పరుగున లోపలికి వెళ్తూ ఉంటే రాజ్ ఆగు అని గట్టిగా అరవడంతో ఇక అప్పు అయితే రాజ్ని చూస్తూ, ఏంటి బాబా నేనేం చేశాను, కవికి యాక్సిడెంట్ అయిందని తెలిసింది, కవిని చూడాలి అని అడగడంతో, నువ్వెందుకు కళ్యాణ్ని చూడ్డానికి వచ్చావు, అయినా కళ్యాణ్కి నీకు ఏంటి సంబంధం, నువ్వు కళ్యాణ్ని ప్రేమించట్లేదు అని చెప్పేశావు కదా, మరొకరిని పెళ్లి చేసుకున్నప్పుడు ఇలా కళ్యాణ్ కోసం వచ్చి మళ్ళీ వాడి మనసులో లేనిపోని ఆలోచనల్ని కలిపి రానివ్వద్దు అని చెప్పడంతో, బావా నేనేమి కవిని ప్రేమించట్లేదు, కానీ కవి నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ ఆపదలో ఉంటే చూడని కూడా చూడకూడదా, నన్ను వెళ్ళనివ్వు బావా అని అంటూ ఉంటే రాజ్ అసలు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కళ్యాణ్ని చూడటానికి వీల్లేదు, ఇప్పటికే వాడు అనామిక చేసిన మోసానికి చాలా కృంగిపోయాడు, అలాగే నువ్వు దూరం అవ్వడంతో వాడి మనసు మరింత గాయపడింది, అందుకే అందుకే వాడి పరిస్థితి ఇలా అయిపోయింది, వద్దు ఇక నుంచైనా వాణ్ణి సంతోషంగా ఉండనివ్వు, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని అంటుంటే, బావా నీకు దండం పెడతాను బావా, ఒక్కసారి ఒక్కసారి కవిని దూరం నుంచైనా చూసి వెళ్ళిపోతాను బావా, ప్లీజ్ బావా అని చెప్పి ఇక అప్పు రాజ్ని బ్రతిమలాడుతూ ఉంటే రాజ్ చూడప్పు, నీ బాధ నాకు అర్థమైంది, కానీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నది కేవలం స్నేహబంధమైతే కాదు. నిజం చెప్పు, నువ్వు కళ్యాణ్ని ప్రేమించట్లేదు అని అడగడంతో ఇక అప్పు ఆవేశంగా, అవును అవును, నేను కళ్యాణ్ని ప్రేమిస్తున్నాను. కళ్యాణ్ని తప్ప నా భర్త స్థానంలో మరెవ్వరిని కూడా ఊహించుకోలేకపోతున్నాను. మళ్ళీ నా ప్రేమని బయటపెట్టి నా అక్కల జీవితాల్ని నాశనం చేయకూడదని వాళ్ళకి ఇష్టపూర్వకంగానే ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ నా మనసులో మాత్రం కళ్యాణ్ మాత్రమే ఉన్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా దూరం నుంచి వింటున్న కళ్యాణ్ చాలా ఆనందపడతాడు. చాలా సంతోషంగా అక్కడి నుంచి అప్పు ముందుకి వస్తాడు. అప్పు కళ్యాణ్ని చూసి కళ్యాణ్కి ఏమీ కాలేదని ఇక పరుగు పరుగున వచ్చి అప్పు కళ్యాణ్ని హక్ చేసుకుంటుంది. కవి, నీకేం కాలేదు కదా, నీకేమైందో ఏంటో అని చాలా భయపడ్డాను అని చెప్పి ఇక అప్పు కంగారుగా కళ్యాణ్ని ఒళ్ళంతా తడుముతూ చూస్తుంది. కళ్యాణ్ అయితే అప్పు తన మీద చూపిస్తున్న ప్రేమకి చాలా సంబరపడిపోతాడు. ఇదంతా చూసిన రాజ్ అక్కడికి వచ్చి, ఇంత ప్రేమని మనసులో దాచిపెట్టుకుని ఎందుకు ఎందుకు మీ ఇద్దరు ఇలా నటిస్తున్నారు? చూడండి, మనం ఒకరిని బాధ పెట్టకూడదని మనసు చంపి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉంటారనుకున్నారు మీరు అని చెప్పి రాజ్ వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్తాడు. ఇక అప్పు అయితే, బావా మరి నన్నేం చేయమంటావు బావా, ఇంట్లో పరిస్థితులు అని అంటూ ఉంటే, చూడు అట్లాంటి పరిస్థితులు ఏమీ రాకుండా నేను చూసుకుంటాను, ముందు మీరు పదండి అని చెప్పి రాజే దగ్గరుండి అప్పుని అలాగే కళ్యాణ్ని తీసుకెళ్ళి ఒక గుడిలో వాళ్ళిద్దరికీ పెళ్ళినైతే చేస్తాడు. అలా పెళ్లి చేస్తుంటే అప్పు మాత్రం తెగ సంబరపడిపోతుంది. కళ్యాణ్ అయితే అమ్మాయిలా సిగ్గుపడుతుంటాడు. అప్పు అబ్బాయిలాగా కళ్యాణ్ మీద పువ్వులు వేయడం, అక్షింతలు వేయడం, తనని అటూ ఇటూ లాగడం అలా చేస్తూ ఉంటే అప్పుని చూస్తూ కళ్యాణ్ సిగ్గుపడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కాసేపు అలా ఒకరికొకరు సరదాగా ఆట పట్టించుకున్నట్టుగా చూపిస్తుంటారు. అది చూస్తూ రాజ్ కూడా తనలో తను నవ్వుకుంటాడు. ఇంకా ఇద్దరికి పెళ్లి చేసి రాజ్ అయితే కళ్యాణ్ని అలాగే అప్పుని ఇంటికైతే తీసుకొస్తాడు. ఒక్కసారిగా వాళ్ళని చూసిన ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక కిచెన్లో వంట చేస్తున్న కావ్య తన చేతిలో ఉన్న ప్లేట్ని కింద నేలకి వదిలేస్తుంది. గట్టిగా అరుస్తూ, ఏవండి, ఏం చేశారు మీరు? అప్పు ఏంటి ఇదంతా అని చెప్పి ఇక గట్టిగా అప్పు మీదకి వెళ్తూ ఉంటుంది. రాజ్ అడ్డం వచ్చి, ఆగు, ఏం చేస్తున్నావు? ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు, ఇదంతా చేసింది నేనే అని చెప్పి రాజ్ అయితే ఇక ముందుకి వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఇంతలో రుద్రని, బావుంది, చాలా బావుంది, అసలు నాకు సంబంధమే లేదన్నట్టుగా నువ్వేమో చాలా తెలివిగా వెనక నుంచి రాజ్తో చెయ్యవలసినవన్నీ చేసేసావుగా ధాన్యలక్ష్మి, అదిగో అనుకున్నంత పని అయిపోయింది. అప్పుని నీ కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టించేస్తున్నారు. ముగ్గురు అక్క చెల్లెలు ఈ దుగ్గిరాల వారింటి ఆస్తిని అనుభవించాలని చాలా తెలివిగా ఈ కుటుంబానికి కోడలిగా వచ్చేశారు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ధాన్యలక్ష్మి, కావ్య ఇంత మోసం చేస్తావా? కావాలనే కావాలనే నా కొడుకుని కోడల్ని విడతీసి నీ చెల్లెలికిచ్చి పెళ్లి చేయడం కోసం ఇంత కుట్రని చేస్తావా అని చెప్పి ఒక విధంగా ధాన్యలక్ష్మి అయితే కావ్యని నానాపోని మాటలు అంటుంది. ఇక కావ్య అయితే ఆపండి ఆపండి చిన్నత్తయ్య, ఇంతవరకు జరిగింది చాలు, ఇంకా ఇంకా మీ సూటిపోటి మాటలతో నన్ను ఇబ్బంది పెట్టద్దు. చూశారుగా చూశారుగా ఏం జరుగుతుందో. అందుకే అందుకే ఈ పెళ్లి వద్దన్నాను. దాని మనసులో కళ్యాణ్ ఉన్నా సరే కావాలని దాని మనసుని మార్చి మరొకరికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. కానీ కానీ మీరు నా ఆలోచనలే తారుమారు చేశారు. వీళ్ళందరి ముందు నన్ను ఒక దోషిలాగా నిలబెట్టారు అని చెప్పి కావ్య రాజ్ మీద చాలా విరుచుకుపడుతుంది. రాజ్ ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా కావ్య మాత్రం అస్సలు వినిపించుకోదు. ఇక మొదటిసారిగా కావ్య రాజ్ మీద అంతలాగా విరుచుకుపోవడం ఇంట్లో అందరికీ కూడా కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రకాశం మాత్రం చాలా సంతోషిస్తాడు. రే కళ్యాణ్, నీ మోహం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. అనామికని పెళ్లి చేసుకుని వచ్చిన రోజు కూడా నువ్వింత ఆనందంగా కనిపించలేదు. నీ మనసుని అర్థం చేసుకునే అమ్మాయి నీ జీవితంలోకి వచ్చింది. ధాన్యలక్ష్మి వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకురా అని అనడంతో దానికి ధాన్యలక్ష్మి, దానికి ఇంట్లో చాలామంది ఉన్నారు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఆ అప్పు అంతకంటే ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుంచి ధాన్యలక్ష్మి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే హారతి పళ్ళాన్ని తీసుకొచ్చి వాళ్ళిద్దరికీ హారతిచ్చి బొట్టు పెట్టి లోపలికి తీసుకొస్తుంది. ఒసే అప్పు, నువ్వు ఎక్కడ ఆ కానిస్టేబుల్ని పెళ్లి చేసుకుని పేదరికంలో కుంగిపోతావు, డబ్బుకి అలాగే అన్నింటికీ లోటవుతుంది నీకు అని చెప్పి చాలా బాధపడ్డాను. కానీ మొత్తానికి నువ్వు కూడా ఈ ఇంటి కోడలివైపోయావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ముగ్గురం ఇక్కడే సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక స్వప్న అయితే తెగ సంబరపడిపోతుంది. రుద్రానికైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక రాజ్ కావ్యకేదో చెప్పడానికి వెళ్తుంటే కావ్య మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా రాజ్ మోహం కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పు కళ్యాణ్ల పెళ్లితో విడిపోతున్న కావ్యరాజులు రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.